Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఈరోజు ఒక టాపిక్ ఏంటంటే, వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా అరెస్టుకు రంగం సిద్ధమైందా అంటే అవుననే సంకేతాలే వినపడుతున్నాయి. ఎందుకంటే ఆ పార్టీ అధికార ప్రతినిధి మాజీ మంత్రి RK Roja ఎప్పుడు గత ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్కి ముందు ఈ పదవులన్నీ స్వీకరించినటువంటి రోజా ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకుంది. వాళ్ళ మీద వీళ్ళ మీద అంటే ప్రతిపక్ష పార్టీలంటే విరుచుకు పడిపోయే ఆమె ఇప్పటి వరకు కూడా టీడీపీకి సంబంధించి కూటమి మొత్తం కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఒకటి అమల్లోకి తీసుకొచ్చి గతంలో ఎవరైతే వాళ్ళ మీద ఆరోపణలు చేశారో వాళ్ళందరికీ అరెస్టుకైతే రంగం సిద్ధం చేసింది. అంటే వివిధ వివిధ కేసులతో వాళ్ళ అరెస్టుకి రంగం సిద్ధం చేసింది. కానీ RK Roja కూడా ఆ వరుసలో ముందుగానే ఉన్నారు. అందుకే ఇంతకుముందు చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే వల్లభనేని వంశీ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. నెక్స్ట్ ఆ లిస్ట్లో చూసుకున్నట్టయితే కొడాలి నాని, అలాగే రోజా, వీళ్ళందరూ కూడా ఆ లిస్ట్లో ఉన్నారనమాట. కానీ అనూహ్యంగా రోజాకి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేసులో కాకుండా మరొక కేసులో ఆమె అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే సిద్ధంగా ఉన్నట్లుగా మనకైతే తెలుస్తోంది. ఎందుకు అంటే Adudham Andhra, దీనికంటే ముందు ఒకటి చెప్తానండి నేను. టైటిల్ అనేది చాలా చక్కగా పెట్టారు, Adudham Andhra అంటూ పెట్టారు. కానీ ఆడుకున్నారు ఆంధ్రాని అనే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే Adudham Andhra పేరుతో ఎక్కడో మారుమూల ఉన్నటువంటి క్రీడాకారులు ఉంటారు, వాళ్ళకి అవకాశాలు ఉండవు, అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే డబ్బున్న వాళ్ళైతే తమ ప్రతిభను నిరూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సదరు కోచింగ్ సెంటర్లకు వెళ్తారు, ఆడతారు, తమకున్న పలుకుబడితోనో డబ్బుతోనో ఏదో రకంగా వచ్చేస్తారనేటటువంటి వార్తలు మనం ఆ మాటలు కూడా చాలా విన్నాం. కానీ ఇక్కడ ఏంటంటే ప్రతిభకి ఉన్నా కానీ, పూర్తి ప్రతిభకి అర్హులైనా కానీ అవకాశం ఇస్తే చాలు ఆకాశమంతా ఎత్తు ఎదిగే మట్టిలో మాణిక్యాలు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నంలో భాగంగా Adudham Andhra అనే కార్యక్రమాన్ని అయితే గత ప్రభుత్వం అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీసుకొని వచ్చారు. అంతవరకైతే సంకల్పం మాత్రం మంచిదే. ఎందుకంటే చాలామంది మట్టిలో మాణిక్యాలకి అవకాశం తగ్గిందంటే నిరూపించుకుంటారు. తద్వారా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి ఈ విధంగా ఎదిగేటందుకైతే చాలా అవకాశాలు ఉండేవి. కానీ ఇక్కడ Adudham Andhra అంటూ టైటిల్ పెట్టారు. మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్లో కానీ అలాగే కొన్ని కొన్ని సినిమాల్లో కానీ టైటిల్ని బట్టే సినిమాని అంచనా వేస్తుంటారు. అలాగే టైటిల్ని బట్టే ఎవరన్నా కానీ మనం సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తూ ఉంటాం, ఓపెన్ చేసి దాన్ని చూస్తూ ఉంటాం. అలాగే టైటిల్ని బట్టి సినిమా మీద ఒక అంచనాలు అనేవి ఏర్పడతాయి. అలాగే ఇది కూడా మంచి టైటిల్ పెట్టుకున్నారు Adudham Andhra అంటూ. కానీ ఇక్కడ వాస్తవానికి జరిగింది ఏంటి, అనేది మనం కానీ చూస్తే మనం కానీ చూస్తే ఎందుకు చెప్తున్నానంటే వాస్తవానికి జరిగిందంటూ ఇప్పుడు అంతవరకు వెళ్ళింది మ్యాటర్. అప్పట్లో శాప్ చైర్మన్గా ఉన్నటువంటి రవినాయుడు ఫిర్యాదు మేరకు విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి ఒక నివేదిక అందజేశారు. అప్పటి శాప్ చైర్మన్ రవినాయుడు ఫిర్యాదు మేరకు ఇప్పుడు శాప్ చైర్మన్గా ఉన్నటువంటి అంటే దాని మీద అనేక రకమైనటువంటి అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయి. ఈ ఆడుదాం ఆంధ్రాలో అసలు క్రీడాకారులు కానీ క్రీడాకారులకు కానీ వాళ్ళకి అందించినటువంటి ఎక్విప్మెంట్లు కానీ ఇవన్నీ ఈ ప్రోత్సాహాలు ఎంతుందో కానీ అవినీతి మాత్రం చాలా పెచ్చుగా ఎంతో అవినీతి జరిగింది, వందల కోట్ల అవినీతి జరిగింది అంటూ ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. గత ప్రభుత్వంలో ఇది మొత్తం నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టినట్టుగా చెప్తున్నారు. కానీ ఇందులో నూట పంతొమ్మిది కోట్లల్లో ఎంత ఖర్చు పెట్టారనేది పక్కన పెట్టేస్తే వంద కోట్ల మేర అవినీతి జరిగింది అనేటటువంటి ఫిర్యాదులైతే కోకొల్లలుగా వచ్చాయి. ఈ అవినీతి వంద కోట్ల మేరగా అవినీతి వచ్చిందంటూ ఒకవైపు ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే ఈ కార్యక్రమంలో భాగంగా Adudham Andhra కార్యక్రమంలో భాగంగా వంద కోట్ల అవినీతి జరిగింది అంటూ ఈ మధ్య నంద్యాల ఎమ్మెల్యే అనేటువంటి భూమా అఖిలప్రియ కూడా ఒక సందర్భంలో చెప్పడం జరిగిందన్నమాట. కేవలం వంద కోట్ల అవినీతి కాదు ఇది, నాలుగు వందల కోట్లు అంటూ ఒకవైపు వాదన వినపడుతుంటే అఖిలప్రియ మాత్రం ఎనిమిది వందల కోట్లు అవినీతి జరిగింది అనేటటువంటి వాదనైతే ఆమె చెప్పింది. ఆమె ఆరోపణలు కూడా చేస్తుంది. అప్పటి శాప్ చైర్మన్గా ఉన్నటువంటి సిద్ధార్థ రెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద కూడా ఆమె వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే సిద్ధార్థ రెడ్డి కుర్రవాడు, చక్కటి వాక్చాతుర్యం ఉంది, కానీ సబ్జెక్టు విషయానికి వచ్చేసరికి అతనికి డొల్లతనం, మొత్తం సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతున్నారు, అటువంటి వ్యక్తి చేతిలో పెట్టారు అనేటటువంటిది. అలాగే రోజా అప్పటి క్రీడాశాఖ మంత్రిగా ఉండి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ Adudham Andhra సక్సెస్ అయింది అని చెప్పారనమాట. అలాగే అఖిలప్రియ ఆమె మీద కూడా ఆరోపణలు చేసింది. ఎలాగంటే వాళ్ళకి అందించినటువంటి అందించినటువంటి కిట్లు కూడా నాసి రకమైనవి, అలాగే ప్రోత్సాహకాలు అంటే ప్రోత్సాహకం గెలిచిన విజేతలకు ఇచ్చేటటువంటి బహుమతుల్లో కూడా వాళ్ళకి చెందలేదు, వంద మందిలో పది మందికి కూడా చేరలేదు, పది మందిలో ఒక్కరికి చేరడం కూడా కష్టమైంది, ఆ బహుమతులు కూడా అందించలేదు, దాన్ని కూడా తీసుకెళ్ళిపోయారు. దాంతోపాటు Adudham Andhra చాలా సక్సెస్ అయిందంటూ గొప్పలు చెప్పుకున్నటువంటి వైసీపీ పార్టీ విజయోత్సవ సభను కూడా పెట్టిందనమాట. Adudham Andhra కార్యక్రమం విజయవంతమైంది కాబట్టి దాన్ని విజయోత్సవ సభ అంటూ ఇరవై వేల మందిని తీసుకొని వచ్చారు ఆ సభకి. అంతేకాకుండా అంటే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేశారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో మనం చూడాల్సింది ఏంటంటే ఆడుదాం ఆంధ్రాలో ఆంధ్రాలో కానీ మన తెలుగు వాళ్ళు కానీ సాంస్కృతిక కార్యక్రమాలకి పనికిరారా?
విదేశాల నుంచి కూడా తీసుకొచ్చారట ఆ సాంస్కృతిక కార్యక్రమాల కోసం. వాళ్ళకెంత ఖర్చు చేశారు అంటే ప్రజాధనాన్ని అయితే దుర్వినియోగం మాత్రం ఖచ్చితంగా చేశారు అనేటటువంటిది ప్రతిపక్షాల ఆరోపణ. ఇప్పటి కూటమి ప్రభుత్వం చెప్తుంది కూడా అదే. కానీ రోజా విషయంలో ఆమెకు సంబంధించి ఎప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు చేసేటటువంటి రోజాకి ఆ వ్యాఖ్యలే ఆమెకి నెత్తి మీదకి తీసుకొస్తాయి, ఆమెను అరెస్టు చేస్తారు ఈ వ్యాఖ్యలకు సంబంధించి అనుకుంటే కాదు, అవినీతికి సంబంధించి అవినీతికి సంబంధించినటువంటి కేసులో ఆమె అరెస్ట్ కావడానికైతే రంగం సిద్ధమవుతుందట. ఇక విజయవాడకు చెందిన ఒక ప్రైవేటు వ్యక్తి, ఆయనతో పాటు శాప్ చైర్మన్ రవినాయుడు ఇదే ఆరోపణలు చేశారు. అవినీతి జరిగింది అంటూ వాళ్ళు ఆరోపణలు చేసి దానికి సంబంధించి పిటిషన్ వేయడంతో ప్రభుత్వం దీనిపై చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటుంది. ప్రభుత్వం విజిలెన్స్ అధికారులకు దీనికి సంబంధించినటువంటి బాధ్యతలను కూడా అప్పగించారు. ఇంకేముంది, విజిలెన్స్ అధికారులు రంగంలోకి దిగారు. రంగంలోకి దిగి వాళ్ళు సుదీర్ఘ విచారణ అయితే చేపట్టడం జరిగింది. అది విచారణ చేపట్టడమే కాదు, ఇక్కడ అవినీతి జరిగింది అంటూ వాళ్ళైతే ఆ నివేదికను కూడా అందజేయడం జరిగిందట. ఇక ఒకటి రెండు రోజుల్లో ఈ నివేదిక అయితే డీజీపీ ద్వారా అటు ప్రభుత్వానికి వెళ్తుంది, అదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంటున్నారు. ఇది డీజీపీ దగ్గరికి వెళ్తుందట. మొత్తంగా మనం చూస్తే కేవలం నలభై ఐదు రోజులు, నలభై ఐదు రోజుల్లోనే నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు చేయటంపై ప్రభుత్వం, టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అసలు ఈ కార్యక్రమానికి అసలు వీళ్ళు కల్పించినటువంటి మౌలిక సదుపాయాలు ఎక్కడున్నాయి, కిట్లు ఎంత మేరకు ఇచ్చారు, ప్రజాధనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టారు, ఎంత ప్రోత్సాహకాలు ఇచ్చినా ఎన్ని వందల కోట్లు పెట్టినా కానీ అది ప్రజాధనమే. ఎన్నో ఆశలతో వస్తున్నటువంటి వీళ్ళకి అంటే చాలామంది పేదరికంలో ఉంటారు, ప్రతిభకైతే కొదవలేదు. అటువంటి వాళ్ళు తమ ప్రతిభను నిరూపించుకొని జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ వెళ్ళాలి, ఒక వెలుగు వెలగాలి. ఈ మధ్య చూస్తున్నట్లయితే మనం ఐపీఎల్ అవి ఇవి చూస్తున్నాం, ఎంతోమంది తలరాతలైతే ఓవర్ నైట్లో మారిపోయాయి. యాక్షన్స్ ఆక్షన్ సమయంలో వాళ్ళనైతే లక్షలు, కొంతమంది కోట్లకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇది చూసినటువంటి క్రీడాకారులకు కూడా మాకు కూడా ఒక్క అవకాశం ఇస్తే మేము కూడా నిరూపించుకుంటాం, మేము కూడా మా ప్రతిభను నిరూపిస్తాం అనేటటువంటిది వాళ్ళ మనసులో కూడా ఉంటుంది. అటువంటి ఆశలతో వచ్చిన వాళ్ళు ప్రభుత్వం మాకేదో మా ప్రతిభను గుర్తించేస్తుంది, మా అమ్మ మాకు తగిన శిక్షణ ఇస్తుంది, మాకు అవకాశాలు కల్పిస్తుంది, మేము జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ మేము వెదగాలి, వెదగలం అనేటటువంటి ఆశలతో వచ్చినటువంటి వాళ్ళకి ఈ అవినీతి అనేది చూసినట్లయితే, అంటే వాళ్ళు ఆల్రెడీ చూసుంటారు, వాళ్ళకి వచ్చినటువంటి సదుపాయాలు కానీ అలాగే వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఏ విధంగా ఇచ్చారనేది, కానీ ఆశలు చచ్చిపోతున్నాయి. అదే సమయంలో ఈ కుంభకోణంలో నాలుగు వందల కోట్ల కుంభకోణం జరిగింది అనేటటువంటిది ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి ఆరోపణలు. నాలుగు వందల కోట్ల కుంభకోణం అయితే నూట పంతొమ్మిది కోట్లు కేటాయిస్తే నాలుగు వందల కోట్ల అవినీతి ఎలా జరిగింది అనేటటువంటిది వైసీపీ ప్రశ్నిస్తుంది.
నూట పంతొమ్మిది కోట్లు మేము కేటాయిస్తే నాలుగు వందల కోట్ల అవినీతి ఎలా జరిగింది? మళ్ళీ చెప్తున్నాడు, నాలుగు వందల కోట్లు అవినీతి ఎలా జరిగే అవకాశం ఎలా ఉంటుందనేది ఇక్కడ వైసీపీ సంధిస్తున్నటువంటి ప్రశ్న. అయితే దీనికి కూడా విజిలెన్స్ నివేదికలో ఎంత మొత్తం అవినీతి గుర్తించారనే దాని మీద కూడా చాలా ఉత్కంఠ నెలకొంది. విజిలెన్స్ నివేదికలో నూట పంతొమ్మిదికి అసలు నాలుగు వందలకి ఏంటి ఈ రెండింటికి లింక్? అయితే మొత్తానికి మాజీ మంత్రి ఆర్కే రోజాకి వ్యతిరేకంగా అయితే చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం పావులు కదుపుతోంది అనేటటువంటి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా ఆమెపై అనుచిత వ్యాఖ్యల కేసు నమోదు చేస్తారు అనేటటువంటి అనుమానాలైతే మొదటి నుంచి వ్యక్తమయ్యాయి. కానీ రోజాపై అయితే ఎప్పుడూ వివాదాల్లో వివాదాస్పదంగా ఉండేటటువంటి రోజా విషయంలో మాత్రం ఇటువంటిది ఊహించదగిందే. ఎందుకంటే ఆమె గతంలో టీటీడీ దర్శనాల విషయంలో రోజాపై విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే ఆమెకు సంబంధించినటువంటి అనుయాయులు కానీ, ఆమె బంధువులు కానీ, అలాగే కొంత అవినీతితో కూడుకున్నది, అంటే డబ్బులు తీసుకొని కొంతమందిని దర్శనాలకు పంపిస్తోంది అనేటటువంటి విమర్శలన్నీ కూడా ఉన్నాయి. ఆ దిశగా కూడా చర్యలు తీసుకుంటారు అనేటటువంటి అంశం ఏదైతే పోతా ఉందో అనూహ్యంగా ఒక మలుపు అనమాట ఇది. Adudham Andhra స్కామ్లో రోజాపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అనేటటువంటివైతే ఖచ్చితంగా ప్రధానంగా అయితే వినిపిస్తూనే ఉంది. మరి నేడే రేపో రోజాపై, అలాగే దీని వెనక ఇంకెవరున్నారు ఇంకెవరున్నారు ఈ మధ్యకాలంలో మనం ప్రధానంగా చూస్తున్నటువంటి మాట ఒకటి ఉంది, అంతిమ లబ్ధిదారు. కానీ ఇది రోజాకే పరిమితమైందా, లేకపోతే ఆయన ఆమె అనుచరులకు ఉందా, లేదా ఈమె కంటే పై స్థాయిలో ఏం జరిగింది? ఇన్ని వందల కోట్లంటే నూట పంతొమ్మిది కోట్లు అయితే నాలుగు వందల కోట్లని ఎలా చెప్తున్నారు అంటున్నారు. ఇది ఒక్క ఇదే కాదు, దీనికి సంబంధించి అకాడమీలు మొత్తం కూడా ఉంటాయి, వాటిల్లో కూడా అవినీతి జరిగింది. ఇదంతా కలుపుకున్నా కానీ నాలుగు వందల పైచిలుకే భూమా అఖిలప్రియ కూడా చెప్తుంది ఎనిమిది వందల కోట్లు అవినీతి జరిగింది అంటూ. మరి చూడాలి దీంతో Adudham Andhra స్కామ్లో రోజాపై ఎటువంటి చర్యలు ఉంటాయి ఏంటి అనేది త్వరలోనే తేలబోతుంది. సో ఇది వాళ్ళ స్పెషల్ టాపిక్. చూస్తూనే ఉండండి Bird Media. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.